మా ఓనరమ్మకి ఏం రోగం వచ్చిందో ఏమో, కండ్లన్నీ నా మీదే ఉంటాయి మా ఓనరమ్మకైతే. అరిస్తే చెవులు వీకి చేతిలో పెడితే పండ్లు వీకి బజార్లోకి పాడేస్తా అంటుంది మా ఓనరమ్మ. దీని మాగ ముయినాన్ని ఎట్లా ఎట్లా చెబుతుందో ఏం కథో, ఊరికే గొనుగుతానే ఉంటుంది ఆడో. అగా మిచ్చి, నువ్వు ఇట్లా అల్లరి చేసినావంటే నిన్ను నన్ను ఇద్దరిని కొడతాడన్న. గమ్మని కళ్ళు పూసుకొని నిద్రపో అంతే. పనికుంటా పోమ్మ, నీ మకాన్ని పేడ కొట్టనా అని ఆడు, నీ మకాన్ని ఉడికి నీళ్ళు చల్లనా అని, నీ మగాన్ని పేడ నీళ్ళు చల్లనా అని ఆడో. ఎప్పుడు నా మీద పట్టింటావాడో ఏం తెలియదు పాడులే. బయట కుక్కలు వచ్చి మన మెటుకులకు పాసిపోసిపోతుండాయే ఓనిరమ్మ, నువ్వు కడుక్కుంటావా ఏమన్నా? మళ్ళీ మా మీద కంప్లైంట్లు వస్తాయి, మీరే కదా పోసిండేది అంటారు. మేము ఎందుకు పోస్తామే ఓనరమ్మ ముండా, ఇంతన్నా తెలియదా నీకు, తెలివిలేని దానాయాడో. బయట కుక్కలు వస్తాయి, మేము మరుగుతాము. ఇంతన్నా తెలివి లేకుండా అసద్యమిచ్చో అసద్యమిచ్చో అని కొట్టుకొని చస్తుంటుంది అట్లే.